సస్పెన్స్ కు తెరపడింది. వ్యక్తిగత కారణాలతో ఇంగ్లాండ్ తో సిరీస్ కు దూరమైన విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పాడు. తనకు వారసుడు పుట్టాడని ట్విట్టర్ వేదికగా ప్రకటించాడు. తన భార్య అనుష్క శర్మ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని చెబుతూ ట్వీట్ చేశారు. రెండో సంతానంగా పుట్టిన మగబిడ్డకు అకాయిగా నామకరణం చేసినట్టు కూడా తెలిపారు. అకాయ్ అంటే ప్రకాశించే చంద్రుడు అని అర్థం. ఇది టర్కిష్ భాషకు చెందిన పదం. అలాగే కూతురికి వామిక అంటూ దుర్గాదేవి పేరు పెట్టారు. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేనవ తేదీన అనుష్క మగబిడ్డకు జన్మనిచ్చినట్టు కోహ్లీ తను చేసిన ట్విట్టర్లో రాసుకొచ్చాడు. ప్రేమ నిండిన మా మనస్సులతో, అవధులు లేని సంతోషంతో మాకు మగబిడ్డ జన్మించడానికి చెప్పడానికి సంతోషిస్తున్నాం. వామికకు సోదరుడు వచ్చేశాడు. మా జీవితంలో శుభ సందర్భాల్లో మీ ఆశీస్సులు, అభినందనలు కోరుకుంటున్నాం. అలాగే మా ప్రైవసీని గౌరవించాలని విజ్ఞప్తి చేస్తున్నామంటూ కోహ్లీ అనుష్క జోడీ ట్వీట్ చేసింది. కోహ్లీ అనుష్క దంపతులకు రెండు వేల ఇరవై ఒకటిలో తొలి సంతానం కలిగింది. తొలి సంతానం వారికి ఆడబిడ్డ పుట్టగా ఆమెకు వామిక అని పేరు పెట్టుకున్నారు. కాగా ఇప్పుడు మగబిడ్డ పుట్టడంతో కోహ్లీ వారసుడు జూనియర్ కోహ్లీ వచ్చేశాడంటూ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు.